నెక్ మొత్తం హ్యాండ్ వర్క్. ఈ డాట్స్ డాట్స్ అది ఎక్కడెక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయో అవి కూడా full hand work, embroidery work తోని. ఇక మనకు కలర్స్ అయితే ఒక్కదానికి మించిన కలర్ ఒకటైతే చాలా బాగుందండి. చూసారా, స్కైలో కూడా మనకైతే పార్టీ వేర్లో వచ్చేసింది. ఇవన్నీ కేవలం 99 రూపాయలకు, 999 రూపాయలకు మాత్రమే మీరు తీసుకోవచ్చు. అంత మంచి వెరైటీస్. ఇలాంటి వెరైటీస్ మిస్ కాకుండా ఒకసారి అయితే నేనైతే స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తాను, ఆ నెంబర్లకు వీడియో కాల్ చేస్తే ఇలాంటి వెరైటీస్ అయితే మీరు చాలా అంటే చాలా చూడొచ్చు. ఇవ్వనే కాదు, మా దగ్గర ఆల్మోస్ట్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. చూసారుగా, ఇవన్నీ కలర్స్ అయితే మనకైతే చాలా మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా మనకు అనార్కలి టైప్లో, మళ్ళీ వచ్చేసి మనకు అనార్కలి టైప్లోనైతే చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. మస్టర్డ్ కలర్లో కూడా మనకైతే హ్యాండ్ వర్క్ లోనైతే ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్క హ్యాండ్ వర్క్ డిఫరెంట్ డిఫరెంట్ తోని, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ తోనైతే చాలా ఉన్నాయి. ఇక దుపట్టాలు కూడా వాటికి తగ్గేలా ఉన్నాయి. మరి మీరు అనుకోవచ్చు మేము ఇవన్నీ ఎలా పర్చేజ్ చేసుకోవాలి, ఎంతలో పర్చేజ్ చేసుకోవాలని. అవునండి, మీరు ఇవన్నీ బిజినెస్ చేసే వాళ్ళు ఇవన్నీ మీరు వీడియో కాల్ ద్వారా పర్చేజ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఇంతవరకు మీరు ఎన్ని వీడియోలు చూసినా, ఎంతమంది మీరు పర్చేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ మీకు కొంబో తీసుకోవాలి, సైజ్ వైజ్గా తీసుకోవాలని చెప్పుంటారు మీకు. కానీ మా దగ్గర ఉడీస్ లైఫ్లో మాత్రం సైజ్ వైజ్ అంటూ ఏముండదండి. మీరు ఏది తీసుకున్నా ఇందులో మీకు ఏమైనా నచ్చుంటే ఇందులో మీరు 2 పీసులు మీకు ఇష్టం వచ్చిన సైజులలో పెట్టుకోవచ్చండి. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇందులో మీకు నచ్చితే దీంట్లో 2 పీసులు మీరు పెట్టుకోవచ్చు. అందులో మినిమం ఆర్డర్ ఎంత ఉంటుందంటే ఒక 15,000 నుంచి 20,000 వరకు. అందులో మీరు అన్ని వెరైటీస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్ని వెరైటీస్ రెండు రెండు పీసులలో కూడా మీరు తీసుకోవచ్చు. ఇక సైజెస్ అయితే మీ ఇష్టం వచ్చిన సైజెస్, అంటే మాకు ఎస్ నుంచి XXXL వరకు అయితే ఇక్కడ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అందులో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే ఇక్కడ మేము అందిస్తాం. మీకు ఇష్టమైన కలర్స్లో, మీకు ఇష్టమైన డిజైన్స్లో, మీకు ఇష్టమైన సైజులతో అయితే మేమైతే ప్రతి ఒక్కటైతే ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. చూసారుగా, చెప్పడానికి అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కనిపిస్తున్నాయి చూసారా, ఒక్కటి కూడా ఇక్కడ మిస్ అయ్యేటట్టు లేదు. ప్రతిదీ దేనికి తగ్గట్టుగా దానికి డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఇక ఇవన్నీ మీరు చెప్పానుగా 15,000 నుంచి 20,000 వరకు మీరు ఇలాంటి బడ్జెట్లో ఇలాంటి వెరైటీస్ తెప్పించుకోవచ్చు అని. అందులో మీరు సిఓడి కూడా పెట్టుకోవచ్చు అండి. అంత తక్కువ బడ్జెట్లో సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. ఎందుకంటే కేవలం 10% సిఓడిలో ఇలాంటి వెరైటీస్ అయితే మీకు మేము అందిస్తూనే ఉంటాము. ప్రతిదీ మీకు మంచి డబల్ మార్జిన్లో సేల్ అయ్యేటట్టు. మరి ఎందుకంటే ఆలస్యం, ఫటాఫట్ కింద ఉన్న నెంబర్లో కాల్ చేసుకొని ఉడీస్ లైఫ్ స్టైల్లో ఇలాంటి అందమైన 3 పీస్ సెట్స్ కావాలి అనుకుంటే మినిమం బడ్జెట్లో 15,000 నుంచి 20,000 వరకు మీరు 2 2 పీసెస్ కూడా తీసుకోవచ్చు. కొంబో తీసుకొని కూడా చెప్పట్లేను. ఇలాంటి ఫెసిలిటీస్ ఎవరైనా ఇచ్చారంటే ఉడీస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ సూరత్లోనే ఫస్ట్ టైం ఇలాంటి ఆఫర్ ఇచ్చారు, కొంబో తీసుకోకుండా రెండు రెండు పీసులు తీసుకోమని. మరి ఇలాంటి అవకాశాన్ని మాత్రం వదులుకోకండి.
ఇలాంటి మంచి బనారసి టైప్లో కావాలనుకున్నా కానీ ఇక్కడ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ప్రస్తుతానికి అయితే అన్ని ఒక్కొక్కటే కేర్ చేసాం. ఇది కూడా 999లోనే ఉంది. మరిగా ఇంత మంచి వెరైటీస్ మిస్ కాకుండా వచ్చే మనకు పండగలకు, పెళ్లిళ్ళకి ఇలాంటి అయితే చాలా యూస్ అవుతాయి కాబట్టి నెంబర్లో కాల్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. అది కూడా వీడియో కాల్ ద్వారానే మీకు నచ్చిన సైజెస్, మీకు నచ్చిన కలర్స్, అవి కూడా రెండు రెండు పీసుల్లో. బడ్జెట్ కూడా చాలా చిన్న చెప్పిన, ఒక 15,000 నుంచి 20,000 వరకనే చెప్పిన. ఎందుకంటే అంత తక్కువ బడ్జెట్లో చాలా వెరైటీస్ మా దగ్గర ఒక 1000కి పైగా వెరైటీస్ ఉన్నాయి. అన్ని వెరైటీస్లో మీరు మీ ఇష్టం వచ్చినవి పర్చేజ్ చేసుకోవచ్చు. వెరైటీస్ చాలా వస్తాయి, బడ్జెట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి ఆఫర్ ఇచ్చడం. సూరత్లోనే ఫస్ట్ టైం ఇలాంటి ఆఫర్ ఎవరైనా ఇస్తున్నారంటే వుడీస్ లైఫ్ స్టైల్ వాళ్ళు మాత్రమే. ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను. ఇక్కడ సిఓడి ఆప్షన్ ఉంది, వీడియో కాల్ ఆప్షన్ ఉంది, మళ్ళీ ఇంకోటి ఏంటి 2 2 పీస్ తీసుకునే ఆప్షన్ కూడా ఉంది. ఇంతకంటే మంచిగా చెప్పడానికి అయితే ఏం లేవు నా దగ్గర. ఇక ఈ వీడియోనైతే మీరు లాస్ట్ వరకు చూసి మీకు ఏమైనా నచ్చితే నేను స్క్రీన్ మీద అయితే నెంబర్లు ఇస్తున్నాను, ఆ నెంబర్లకు కాల్ చేసుకోండి. అది నా నెంబరే కాబట్టి నేనే మీకు డైరెక్ట్ కనెక్ట్ అవుతాను. ఫటాఫట్ నెంబర్లకు కాల్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. మరి ఇక ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తారో కంపల్సరీ అయితే ఒకసారి కామెంట్లోనైతే రాయండి. ఇలాంటి మంచి వీడియోస్కి అయితే ఇంకా ఫాలో అవుతూనే ఉండండి. మా ఛానల్ వచ్చేసి ఉడీస్ లైఫ్ స్టైల్ అని ఉంటుంది, దాన్ని కూడా ఫాలో కండి. కొత్త కొత్త వెరైటీస్ రోజు మీ ముందుకు వస్తాను కాబట్టి ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కనిపిస్తాను. అంతవరకు సెలవు.